అంగళ్లు గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన తంబలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన అంగళ్లు గ్రామ కమిటీ అధ్యక్షులు కన్నెమడుగు రామకృష్ణ. తెలుగుదేశం పార్టీ కోసం ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, ఎన్నో రాస్తారోకలు, ధర్నాలు నిర్వహించి పార్టీ విజయానికి, బలోపేతానికి కృషి చేయడం జరిగిందని, అందుకు తెలుగుదేశం పార్టీ గుర్తించి గ్రామ కమిటీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిందని తెలిపారు. ప్రజలకు ఎటువంటి సమస్యలున్నా నా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కారం చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కన్నెమడుగు రామకృష్ణ ప్రసంగించారు.
ముందుగా నారా చంద్రబాబు నాయుడికి, లోకేష్ బాబు గారికి నా నమస్కారాలు. అంగళ్ళు గ్రామ కమిటీగా నన్ను ఎన్నిక చేసిన జయచంద్ర రెడ్డి గారికి, అలాగే మండల నాయకులకు, అలాగే అంగళ్ళు గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. ఎంతో కృషి చేసిన అందరికీ నా మీద నమ్మకం పెట్టి గ్రామ కమిటీ అధ్యక్షుడిగా పదవి నాకు ఇచ్చి ముందుండి నడిపించాలి, పార్టీ బాధ్యతలు తీసుకొని ప్రతి ఒక్క సమస్యకు ముందు ఉండి నడిపించమని బాధ్యత ఇచ్చిన అందరికీ ఖచ్చితంగా నా యొక్క బాధ్యతలు నిర్వహిస్తానని విన్నవిస్తున్నాను. అదేవిధంగా పార్టీ కోసం ఎంతో కష్టపడాం, పార్టీ కోసం ఎంతో పనిచేశాం. లాస్ట్ ఎలక్షన్లో కూడా ఎంతో వైసీపీ వాళ్ళ దగ్గర గలాటాలు, దెబ్బలు తినడము, ఇలా ఎంతో చేసిన తర్వాత పార్టీ మమ్మల్ని గుర్తించి ఈరోజు మాకు ఈ పదవి ఇచ్చినారు. దీన్ని బట్టి మేము ఎంతో కష్టపడి ముందుకు పోయి ప్రతి గ్రామం, మా గ్రామంలో ఏ సమస్య వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా, తాగునీటి కానీ, కాలువలు కానీ, రోడ్డు కానీ, ఇల్లు కానీ, ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు, ఇల్లు ప్రతి ఒక్కటి ముందరుండి దగ్గరుండి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని, ప్రతి ఒక్క సమస్య తీరుస్తామని, ప్రతి ఒక్క ఇంటింటికి పోయి సమస్య తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ దాని ముందుకు తీసుకెళ్ళాము. అదేవిధంగా ఈ సూపర్ పరిపాలన తొలి అడుగు ఆ కార్యక్రమం ముందుండి అందరికంటే ముందుగా జరిపిస్తున్నాము. జయచంద్రారెడ్డి ఆధారంలో, ఇన్ఛార్జి గారి ఆధారంలో ముందుండి ప్రతి ఇంటికి ఇంటికి పోయి సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంట్లోనూ ఏదో ఒక సమస్య చెప్తున్నారు, ఆ సమస్యకి అంతా గ్యారెంటీ ఉంటాం, మేము చేయిస్తాం, మేము ముందు ఉండి చేస్తామని చెప్పి వాళ్ళకు భవిష్యత్తు గ్యారెంటీ ఇచ్చి వస్తూ చేస్తూ ఉన్నాము. అలాగే పార్టీ కార్యక్రమాల్లో ముందుండి చురుగ్గా నాకు సహకరిస్తున్న నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరూ, పార్టీ నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరూ సహకరిస్తున్నారు. దానికి తోడు అంగళ గ్రామ ప్రజలు ఉన్నారు. ముందుకు వెళ్తున్నాము, చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా ముందుకు పోతాం, చేస్తాం. ఎంతటి కష్ట పరిస్థితులైనా ప్రజల సమస్య కోసం పోరాడతాం. అంగళ గ్రామ ప్రజలకు కూడా విన్నపం ఏమనగా, ఏ ఒక్క సమస్య ఉన్నా, మీ యొక్క ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకొని వస్తే నేను పెద్దల దగ్గరికి తీసుకుపోయి, ఇన్ఛార్జి గారి దగ్గరికి తీసుకుపోయి సమస్య నీట్గా పరిష్కరించి కూర్చోబెట్టుకొని నీట్గా మీ సమస్యకు పరిష్కరించేలాగా నేను ఇన్ఛార్జి గారితో మాట్లాడి మీ సమస్య పరిష్కరిస్తాను, చేస్తా. నా ఇంకా మీద ఎలాంటి సమస్య అయినా ఇల్లు, కరెంటు, వాటరు, కాలువలు, డ్రైనేజు ఏదున్నా సమస్య నా దగ్గర తీసుకొస్తే నేను పరిష్కరిస్తానని కోరుకుంటున్నా. అమలు చేసిన సూపర్ 6 గురించి ప్రజల్లోకి ఫాస్ట్గా వివరిస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ 3000 నుండి 4000కు పెంచడం జరిగింది. అదేవిధంగా ఉచిత గ్యాస్ అమౌంట్, ఉచిత గ్యాస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఆగస్ట్ 15 మన లేడీస్కు ఫ్రీ బస్సు అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముందుండి అన్ని నడిపించాల్సిన పెద్దలకు ముందుండి నడిపిస్తున్నారు. పార్టీ ముందుగా ఇది జరుగుతుంది. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి పడడం జరిగింది, ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ త్వరలో జమ అయ్యేలాగా చూస్తున్నారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, అమరావతి పూర్తయ్యే దశలో మన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు ముందుండి చేస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.